జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం ప్రధాన కూడలిలో మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఇక ఈ సందర్భంగా మహిళా కాంగ్రెస్ నేత జాడి మహేశ్వరి దివంగత మాజీ స్పీకర్ శ్రీపాదరావుపై పుట్ట మధు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మరోవైపు వ్యక్తిగతంగా దూషించారు.
రోజు కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఒక నీచుడు వాని దం దాన సంస్కరణ కార్యక్రమానికి మా కాటారం ఆనుకొని ఉన్నటువంటి ఐదు మండలాల నుంచి విచేసినటువంటి నా మహిళా సోదరి మనులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అరే పుట్టమధు, అరే అంటే కూడా నా గొంతుకత్తలేదురా మధుగో. ఎందుకు అంటే ఓ నీచుడా, ఓ నికృష్టుడా, ఓ దరిద్రుడా, ఓ ఊరు పేరు లేని ఒక నీచ నికృష్టుడా, నీకు ఊరనేది ఉన్నదా మదన్న? నీకు పేరనేది పుట్ట మధు, పుట్టలింగమ్మ అంటావు. నువ్వు అయ్యలేకుంటే అవ్వకెట్లా పుట్టినావురా నీచ మధుగా? మా అందరికీ తండ్రి ఉన్నాడు, నేను ఫలానా వల్ల బిడ్డని అని గర్వంగా చెప్పుకుంటున్నారా వరి దరిద్రుడా? నాకు కులం ఉన్నది, జాతి ఉన్నది, నాకు నాకు జన్మనిచ్చిన నా తండ్రి ఉన్నాడు. నువ్వే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పనిచేసినటువంటి మహనీయుడు స్వర్గీయ శ్రీపదరావు గారు ఈ ప్రాంతానికి సేవ చేస్తూ పనిచేస్తున్న తరుణంలో వారు అమరుడైండు. సన్న చిన్న కారు మాలాంటి ఒక కార్యకర్త ఇంటికి ఒక దిన దశదిన కర్మ కార్యక్రమానికి వస్తూ ఉన్న తరుణంలో నీలాంటి నీచుడు నువ్వే కావచ్చురా మదగా, నీలాంటి నీచుడు వెన్నుపోటు పొడిసి మా నాయకుడు స్వర్గీయ శ్రీపాదరావు గారిని హతమార్చిండ్రు. వారు రాజకీయ భవిష్యత్ ఈ ప్రాంతానికి ఒక వెలుగు నీడగా దిక్యూచిరా ఓరి దరిద్రం మదుగా. ఎందుకు ఈ సందర్భంగా నీకు చెప్తా ఉన్నానంటే, నీ అయ్య విగ్రహం నీ అయ్య విగ్రహం అంటానవేంటిరా ఓరి ముండ కొడుక? నీకయ్య లేడురా మదుగా. నీ అయ్య కూడా ఒక మహనీయుడు అయితే నీ అయ్య విగ్రహం పెట్టుకోరా నీచ కుక్క. నీకు కుక్క అంటే కూడా నా నోరే వేస్ట్ అవుతుందేమో. ఒక బుక్కెడు అన్నం పెడితే కుక్క విశ్వాసంగా పడి ఉంటదిరా. నీకు తండ్రి లేకపోయినా శ్రీపాదరావు గారి దగ్గర మా తండ్రే శ్రీపాదరావు అని నాలుగురి తర్వాత ఐదో కొడుకుగా బతికినావు కదరా ఓ దిక్కుమాల ముండ కొడుక. నీకు ఇగనన్న బుద్ధి రాదారా? ఎన్నిసార్లు ఇట్లా నోరు జారుకొని మాటంటే ఆడబిడ్డలతోని మాటలు పడతావురా ఓరి దరిద్ర మదుగా. ఈ ప్రాంతానికి అడుగుపెట్టు కొడక, చూద్దాం. మానేరు బ్రిడ్జి దాటి నువ్వు ఇంకొక అడిగైరా, అప్పుడు మేమంటేందో నీకు చూపిస్తాం. ఆడబిడ్డల మాది పరా శక్తులంరా మదుగా. అందరూ అన్ని శక్తులల్లో నేను ఒక శక్తిని. నా ఆడబిడ్డ ఉసురు నీ కుట్టిగానే తలగదురా మదుగా. అరకిలో స్వీట్ తెత్త తిన్నావు కాదురా నీ ముఖం మీద మన్నువయ్యా. ఆడబిడ్డ ఉసురు కొట్టుకుంటివి కదరా మదుగా. నేనెవరో తెలియదు, ఈ ప్రాంతానికి ఒక కోడలుగా వచ్చి నేను రెండు నీ పీరియడ్లో ఉద్యోగాలు చేస్తే ఓర్వలేక లంచాలు ఇయ్యలేదని లమిడి కొడుక నా ఉద్యోగం తీసేత్తివి కదరా. కడుపుగాలి నీ మీది కక్షతో రాజకీయంలో కత్తియాల నేను నిన్ను కాలుతోందన్నిది కాదురా. ఇప్పుడు నీ ముఖం మీద నీకు అది బుద్ధి రాలేదురా, గుర్తుకు తెచ్చుకో. ఓరి మోకాళ్ళల్లో మెదడున్న మదుగా, సర్టిఫికెట్లు దొరకబట్టాలనే ఇంకింత జ్ఞానం నీకుంటే సర్టిఫికెట్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఆన్లైన్ లో కొట్టు విధవ సచ్చినోడా. నాది దొంగ సర్టిఫికెటా దొర సర్టిఫికెటా, నేను చదివినా చదవలేదా అని బయటికి వస్తుందిరా బద్మాష్ ముండా కొడక. నీ నీ గులాంగిరిలను దోలుతీవి కాదురా, నీ చెంచగాళ్ళను దోలి కాంగ్రెస్ వార్డు మెంబర్ భార్యకి ఎట్లా ఉద్యోగం ఇస్తుందని నువ్వు ట్రైబల్ ఆర్సీ వన్ బెదిరిస్తీవి కాదురా సన్నాసి.